హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేను మాత్రం చాలా బాగున్నాను. ఈరోజు నేను ఏం చేశానో తెలుసా? మా ఫ్రెండ్ మా ఇంటికి వచ్చింది. మా ఫ్రెండ్ మా ఇంటికి వచ్చిన తర్వాత ఏంటి అలా ఉన్నావు అని చెప్పింది. చాలా బోర్గా ఉన్నాను, అసలు ఏం అర్థం కావట్లేదు అని చెప్పిన. చెప్పిన తర్వాత మా ఫ్రెండ్ అంది కదా, నీ బోర్ నేను పోగొడతాను అని చెప్పింది. సరే పోగొట్టు, ఎలా పోగొడతావు అని చెప్పిన. చెప్పగానే సరే ఒక పాట పాడదామని చెప్పింది. నాకు పాటలు రావు, నాకు పాట రాదు అని చెప్పిన. సరే నేను పాడతా అని చెప్పింది. సరే నువ్వు కూడా పాడితే నేను కూడా పాడతా అని చెప్పి ఇద్దరం పాడినాము. చాలా బాగా వచ్చింది. అసలు నేను పాట పాడదామని అనుకోలేదు, కానీ మా ఫ్రెండ్ వల్ల నేను పాడాల్సి వచ్చింది. నేను పాట పాడే ముందు అనుకున్నా మంచిగా పాడేది ఉంటే, మంచిగా వచ్చేది ఉంటే మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసుకోవచ్చు అని ఆలోచించిన. చాలా బాగా వచ్చింది. నేను అప్లోడ్ చేస్తున్నాను. అందరు చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మంచి మంచి వీడియోలు పెడతాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడే కదా మన ఛానల్ స్టార్ట్ అయింది, కాబట్టి మంచి మంచి వీడియోలే పెడతాను. మంచి మంచి వీడియోస్ చూడడానికి మంచిగా అందరూ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత సైడ్కి బెల్ బటన్ ఉంటుంది, అందరూ ప్రెస్ చేయాలి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది friends. Okay, thank you so much.
నీకోసం నీకోసం జీవించా చిలక, నా ప్రాణం నీవేనే మణితునకా.
నా కోసం నా కోసం నిన్నే నా జతగా ఏ దైవం పంపేనో బహుమతిగా.
నిన్ను నన్ను పెనవేసే ప్రేమే సాక్షిగా,
కన్ను కన్ను కలబోసే కలలే పండగ.
నిన్ను మన్ను ఏకం చేద్దాం హరివిల్లుగా.
నా కోసం నా కోసం నిన్నే నా జతగా ఏ దైవం పంపేనో బహుమతిగా.
నా ఊపిరిలో ఉయ్యాలేసి నూరేళ్ల కాలం నిన్ను లాలించాలి, వెచ్చని కలల్ని పంచాలి.
నీ స్నేహంలో స్నానం చేసి నా కన్నె దేహం తరించిపోవాలి, తీయని స్వరాలు పాడాలి.
పరులకు ఎన్నడు తెలియని చల్లని చెలిమితో ఈ అనురాగం నీ గుండెనే మీటని.
విరహపు వేడికి కనబడక విడవని జోడుగా ముడిపడగా అల్లి ఈ బంధం కలకాలముండిపోని.
నీకోసం నీకోసం జీవించా చిలక, నా ప్రాణం నీవేనే మణితునకా.
కాసేపైనా కల్లోనైనా నీ ఊహలేని క్షణాలు ఉన్నాయా, ఒంటరితనాలు ఉన్నాయా?
ఏం చేస్తున్నా ఎటు చూస్తున్నా నీ రూపులోనే ప్రతీది చూస్తున్నా, నిన్నే ప్రపంచమంటున్నా.
మమతలు చెందిన మధువులు విందుకు అతిథులుగా ఆహ్వానిత ఆరారు కాలాలని.
అలలకు అందని జాబిలిని వెన్నెల వానగా మించుకొని గెలిచే సంద్రంలా సంతోషం పొంగిపోని.
నా కోసం నా కోసం నిన్నే నా జతగా ఏ దైవం పంపేనో బహుమతిగా.
నిన్ను నన్ను పెనవేసే ప్రేమే సాక్షిగా,
కన్ను కన్ను కలబోసే కలలే పండగ.
మిన్ను మన్ను ఏకం చేద్దాం హరివిల్లుగా. ఆ, ఆ, ఆ.
Yeah.